To my channel. ఈరోజు మన ఛానల్లో జొన్న రొట్టెని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. జొన్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని బాగా మరిగించిన వేడి నీళ్ళని వేస్తూ ఇలా పిండిని మొత్తాన్ని కలుపుకోవాలండి. వేడి నీళ్ళు వేయడం వల్ల జొన్న రొట్టె బాగా స్మూత్గా వస్తుందండి. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా పిండిని కొంచెం తీసుకొని ఇలా అంతా మసలుతూ ముద్ద చేసుకోవాలండి. తర్వాత పొడి పిండిని వేసుకొని మనం ముద్ద చేసుకున్న దానిని రౌండ్గా ఇలా చేత్తోనే ఒత్తుకుంటూ రౌండ్ చేసుకోవాలండి. నేను చూపించే విధంగా చేసుకోండి. తర్వాత చపాతీ కర్రతో ఇలా పొడిపిండి మీద ముద్ద పెట్టుకొని ఇలా తిప్పుతూ తిప్పుతూ రొట్టెను చేసుకోవాలండి. చూడండి, ఇలా రౌండ్గా రొట్టెను ఒత్తుకోవాలి. నేను చపాతీ కర్రతోనే చేస్తున్నానండి. చాలా పల్చగా వస్తుందండి రొట్టె, చాలా హెల్తీగా ఉంటుందండి. ఈజీగా చేసుకోవచ్చండి. మనం అంచులు కూడా చూసుకొని చేత్తో ఒత్తుకోవచ్చండి. తర్వాత పెనం బాగా కాల్చుకున్న తర్వాత రొట్టెని వేసుకోవాలండి. ఇలా రొట్టెని వేసుకున్న తర్వాత ఒక సైడు కాలిన తర్వాత అట్ల కర్రతో ఇలా చూసుకొని తర్వాత మనము తడి పట్టించాలండి. జొన్న రొట్టెకు తడి పట్టించుకొని కాల్చుకోవాలండి. ఇలా ఒక చిన్న బట్ట ముక్కకు తడి చేసుకొని ఇలా మొత్తము స్ప్రెడ్ చేయాలండి వాటర్ని. లేదా చేత్తో కానీ కొంచెం నీళ్ళని జీలకరించుకుంటూ మొత్తం రొట్టెకంతా పట్టించుకోవాలండి. వాటర్ని పట్టించడం వలన రొట్టె బాగా కాలుతుందండి. మనకు టేస్ట్ కూడా బాగా ఉంటుందండి. చూడండి, ఇలా బాగా పొంగుతుంది చూడండి, రొట్టె కాలుతూ ఉంటే పొంగుతూ ఉంది. అలా కాలిన తర్వాత తిరిగేసుకుంటూ మనం కాల్చుకోవాలండి. అంచులు కూడా ఇలా ఒత్తుకుంటూ ఉంటే రొట్టె పొంగుతూ ఉంది చూడండి. అలా బాగా ఒత్తుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా జొన్న రొట్టెను రోజు చేసుకొని తింటే హెల్తీగా కూడా ఉంటారండి. మనకు షుగర్ పేషెంట్లకు వాళ్ళకు ఈ జొన్న రొట్టె, డైట్ చేసే వాళ్ళకు జొన్న రొట్టె చాలా ఉపయోగపడుతుందండి. ఈజీగా చేసుకోవచ్చండి జొన్న రొట్టెను. చపాతీ కర్రతోని ఇలా తిక్కుకుంటూ చూడండి ఎలా పొంగుతూ ఉందో జొన్న రొట్టె. ఇలా పొంగడం వల్ల లోపల పిండి కూడా బాగా కాలింటుందండి. పొరలు పొరలుగా కూడా వస్తుందండి జొన్న రొట్టెని. మీకు వీడియోలో బాగా చూపిస్తున్నాను చూడండి, జొన్న రొట్టెని పొరలుగా వచ్చిందండి. మీరు చేసుకోండి ఈ విధంగా.